జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు మండలం పెద్దశంకర్ల పూడి ప్రభుత్వ పాఠశాలలో పెద్దిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన గౌరవ శాసన సభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభారాజు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు లంపకలోవా సొసైటీ చైర్మన్ వరుపుల రామకృష్ణ గారు మరియు ఎన్డీఏ కూటమి శ్రేణులు, పెద్దిపాలెం పిహెచ్సి వైద్యులు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
మీ గ్రామం, మీ పరిధిలో ఉన్న గ్రామాల్లో ముఖ్యంగా అంగన్వాడీకి వచ్చే పిల్లలు, మరి మరీ చిన్నపిల్లలు, ఇక్కడున్న పిల్లలందరికీ ఒక అవగాహన ఉంది, ఒక అవేర్నెస్ ఉంది, వారికి అర్థం చేసుకోగలగా వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోగలరు ఉంటారు. కానీ మరీ చిన్నపిల్లలకి, అక్కడికి వచ్చే తల్లిళ్ళకి దీని గురించి ఒక అవగాహన కల్పించి ఈ ట్యాబ్లెట్స్ గురించి వేయడం వల్ల వారికి వచ్చే ఉపయోగం గురించి చెప్పడం ద్వారా మీరు గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి వాటిని వివరించి వారందరికీ కూడా ఇది ఖచ్చితంగా మీ పరిధిలో ఉన్న అందరికీ కూడా ఈ పథకం, ఈ ట్యాబ్లెట్స్ అందేలా మాత్రం చూడవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దీన్ని మీరు మనస్ఫూర్తిగా తీసుకుని దాన్ని నిర్వర్తిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే కాదు సీజనల్, ఇప్పుడు సీజనల్ కూడా ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి కూడా అక్కడ ఏరియాలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలన్నది మీరు అందరూ కూడా శ్రద్ధ పెట్టాలి అని చెప్పి మన నియోజకవర్గంలోని ఈ కార్యక్రమం విజయవంతంగా అవ్వాలి అని మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వారి స్కూల్స్లోనే కాదు, ఒక మానసిక ప్రశాంతతే కాదు, శారీరకంగా ఒక దృఢత్వంతో వారు పెరుగుదలుతుంటే వారి భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఏ స్కూల్కి వచ్చి మనం చెప్పి ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు వినాలంటే వారి మైండ్ పీస్ఫుల్గా ఉండాలి, హెల్త్ సహకరించాలి, ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. వారి హెల్త్ గురించి ఆలోచించి మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ నేషనల్ డీవార్మింగ్ అంటే నులి పురుగులు నిర్మూలన కార్యక్రమం అన్నది నిజంగా చాలా అభినందించవలసిన విషయం. ప్రతి పాఠశాలలోని నేను ఇక్కడ సిబ్బందికి ప్రత్యేకించి చెప్పాల్సింది, ఈ కార్యక్రమం అన్నది ప్రభుత్వం పెట్టడం జరుగుతుంది, దాన్ని ఆచరించవలసిన ఆవశ్యకత అన్నది మీ చేతుల్లోనే ఉంటుంది. ప్రతి గ్రామం అంటే మన నియోజకవర్గంలోనే ఉన్న ఎక్కడెక్కడ మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి అక్కడ పిల్లలకి, తల్లిదండ్రులకి ఈ కార్యక్రమం గురించి ఒక అవేర్నెస్ అంటే అవగాహన కల్పించి వారు పిల్లలకి చేతులకు ఇచ్చేసినప్పుడు ఇక్కడ వేసుకోవడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు. అదే అంగన్వాడీ స్కూల్స్లో కూడా మీరు ఆ తల్లిదండ్రులకి, తల్లులకి, మీ దగ్గరికి వచ్చిన తల్లులకి ఎక్స్ప్లెయిన్ చేసి వారికి ఇచ్చి మీ పిల్లలకి ఇవి ఇవ్వండి అని చెప్పడం అన్నది మీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. మేమందరం వచ్చి ఇలా కూర్చుని ఏదో మీటింగ్ పెట్టి దాని గురించి చెప్పడం అంటూ చెప్పేస్తాం, కానీ దాన్ని మీరు ఆచరించవలసిందంతా మీ అందరి సిబ్బంది అందరి చేతుల్లోనే ఉందని ఇక్కడ నేను ప్రత్యేకంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. మన నియోజకవర్గంలో కూడా ప్రతి ఈ 19 సంవత్సరాల విద్యార్థులు, పిల్లలు, చిన్నపిల్లలు, మరీ ముఖ్యంగా బాగా ఇప్పుడిప్పుడు అంగన్వాడీ స్కూల్స్కి వచ్చి పిల్లలందరూ వారి ఇంటి దగ్గర ఆడుకోవడంలో వారి చేతులు శుభ్రంగా ఉంచుకోకపోవడం, ఇంకా వేరే వేరే కారణాల వల్ల వారికి ఎక్కువగా పడతాయి. ఎందుకంటే ఒక 15 సంవత్సరాలు దాటిన పిల్లలకి వారికి అన్నీ తెలుసు కాబట్టి ఆ క్లీనింగ్ అన్నీ కూడా వాళ్ళు చేసుకుంటారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక దాదాపు ఒక 5-6 సంవత్సరాల ముందు పిల్లలకి మాత్రం మీరు.